హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈ రోజు అయితే నేను చూపిస్తుంది ఏంటంటే ఫ్యాన్సీ పట్టీలు చూపిస్తున్నానండి. నేను ఫ్యాన్సీలో పట్టీలు వచ్చాయన్నమాట. చాలా మోడల్స్ అయితే వచ్చాయి. నేను కొన్ని మోడల్స్ అయితే మీకు చూపిస్తున్నాను. మనకి ఇలాగా బాల్స్ పట్టీల్లోనే స్టోన్స్ వచ్చాయన్నమాట అండి. ఇలా మనం దిష్టికి పెట్టుకుంటాం అలాంటివన్నీ కూడా వచ్చాయన్నమాట. అన్ని కూడా మీకు నేను ఒక్కొక్కటి అయితే చూపిస్తాను. ఈ వెయిట్ వచ్చి మనకి 3 తులాలు, 3 తులాలన్నర అలా పడతాయండి. వెయిట్ తక్కువ వెయిట్ అన్నమాట. లైట్ వెయిట్ పట్టీలండి. చాలా లైట్ వెయిట్ లో మనకి పట్టీలు వచ్చేస్తాయన్నమాట. ఒక 3 తులాల్లో అయితే మనకి పట్టీలు వచ్చేస్తాయండి. ఇది చూసారండి, ఇది ఒక మోడల్ అన్నమాట. ఇది బ్లూ కలర్ వచ్చి మనకి దిష్టికి కాలుకి పెట్టుకుంటాం కదండి, అలాగే అందులోనే ఇలా మనకి సిల్వర్ లో వచ్చిందన్నమాట. బాల్స్ అవి వచ్చి ఇలా వచ్చాయి. చాలా బాగున్నాయండి ఇవి కూడాని. ఇవన్నీ కూడా 3 తులాలు, 3 తులాలన్నర అలా ఉంటాయండి వెయిట్ వచ్చి. అంటే మనకి ఒక 3800 అలా పడుతుంది అన్నమాట అండి కాస్ట్ అయితేని. కాస్ట్ లో చెప్పాలంటే ఒక 4000 లోపు అయితే మనకి పట్టీలు అయితే వచ్చేస్తాయండి. ఏంటంటే ఇప్పుడు మనకి కొంచెం సిల్వర్ ఎక్కువ కాస్ట్ ఉన్న వల్ల ఇలా అవుతుందండి. లేదంటే మనకి ఒక 2800, 3000 లో అయితే మనకి ఒక జత పట్టీలు వచ్చేసాయండి. ఇప్పుడు కొంచెం ఎక్కువ ఉన్నది కాబట్టి మనకి ఒక 35, 38 అలా రేంజ్ లో అయితే మనకి ఒక పేరుకి మనకి ఒక రేటు పడుతుంది అన్నమాట అండి ఒక్కొక్క దానికి. ఇలా చూసారండి, ఇందులో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. నేను అన్ని కూడా చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఇది ఒక మోడల్ అన్నమాట అండి. చిన్నగా మనకి ఎనామిల్ వచ్చి బాల్ వచ్చి చిన్నగా మధ్యలో కలర్ బాల్ వచ్చింది అన్నమాట అండి. ఆరెంజ్ కలర్ తో చిన్న బాల్ అయితే వచ్చింది. చూసారండి, చిన్న హ్యాంగింగ్ లా వచ్చిందండి. హ్యాంగింగ్ లో లోపల చిన్న స్టోన్ అన్నమాట అండి అది. ఇదిగోండి, ఎనామిల్ వచ్చి చాలా బాగుంటాయండి మోడల్స్ అన్ని కూడాని. మనకి ఇలాగా కాలేజ్ వెళ్ళే వాళ్ళకి అది కూడా పెట్టుకోవడానికి కూడా చాలా నీట్ గా సింపుల్ గా ఉంటాయి అన్నమాట అండి. హెవీగా అయితే ఉండదు. మనకి లెగ్గిన్స్ మీద అలా పెట్టుకోవడానికి పిల్లలకి చాలా బాగుంటాయి. సౌండ్ అది కూడా ఎక్కువ అయితే ఏమీ ఉండదండి. సింగిల్ ఒక సౌండ్ అయితే వస్తది. మనం పట్టి లింక్ పెట్టుకునే దగ్గర అయితే మనకి సౌండ్ వస్తది. మిగతా ఎక్కడ కూడా మనకి సౌండ్ అయితే రాదు అన్నమాట అండి. మోడల్ అయితే చాలా బాగుంటాయి అన్ని కూడాని. కొత్త కొత్త కలెక్షన్ అయితే చాలా వరకు మనకి శ్రావణ మాసం కదండి, చాలా కలెక్షన్ అయితే వచ్చింది. జ్యువెలరీ గానీ పూజ ఐటమ్ గానీ చాలా అయితే వచ్చాయండి. అలాగే మీకు ఏదైనా ఐటమ్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు వీడియో అయితే నేను చేసి చూపిస్తానండి. అలాగే స్క్రీన్ మీద మనకి వాట్సాప్ నెంబర్ ఇచ్చానండి. మీకు ఏదైనా ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకు మీరు వాట్సాప్ చేసినట్లయితే మీకు అది ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి, ఏంటి, ఎంత పడుతుంది అన్నది నేను చెప్తానండి. ఇదిగోండి చూసారండి, ఇది బ్లూ కలర్ అన్నమాట. ఓన్లీ సిల్వర్ బాల్ లో ఒక చిన్న సైజ్ లో బ్లూ కలర్ అయితే మనకి వచ్చింది అన్నమాట అండి. ఇది కూడా దిష్టిగా పెట్టుకుంటారు ఎక్కువ. ఇలా మామూలుగా ఫ్యాన్సీగా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగా కొంతమంది అయితే దిష్టిగా అని చెప్పేసి అడుగుతారు అన్నమాట అండి. చాలా బాగున్నాయి కదండి. ఇందులోనే మనకి బ్లాక్ కూడా వచ్చాయండి. అలానే నేను వీడియో అయితే చేశానండి. ఎవరైనా చూడలేని వారు ఉంటే బ్లాక్ థ్రెడ్ పట్టీలు కూడా నేను వీడియో చేశాను, చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. అన్ని చాలా మోడల్స్ అయితే పట్టీల్లో చాలా మోడల్స్ అయితే నేను చేసి చూపించానండి. ఒకసారి చూడొచ్చండి. ఎవరికైనా అవసరం అయితే బ్లాక్ థ్రెడ్ పట్టీలు అని చెప్పేసి మనకి యూట్యూబ్ లో వెళ్ళి టైప్ చేస్తే మనకు వస్తుందండి, మన ఛానల్లో వస్తుందండి. ఇది చూసారండి, పింక్ స్టోన్ వస్తుంది అన్నమాట అండి. చెయ్యి పట్టి అయితే చాలా బాగుంటది. మనకి చిన్న చిన్న సైజేనండి ఇది. మరి ఇవన్నీ కూడా 9.5 నుంచి మనకి 10, 10.5 వరకు కూడా అయితే సైజులు అయితే ఉంటాయండి. ఇది 9 సైజ్ మాట అండి ఈ పట్టి వచ్చి. ఇదిగో చూసారండి, ప్లెయిన్ అంతా కూడా ప్లెయిన్ మనకి సిల్వర్ బాల్స్ వచ్చి మధ్యలో ఇలా పింక్ పింక్ వస్తుంది అన్నమాట అండి. స్టోన్ సీజెడ్స్ వచ్చి చిన్నగా పింక్ స్టోన్ వస్తది. ఇది కూడా చాలా బాగుంటదండి మోడల్ అయితేని. ఏమి హెవీగా అయితే అస్సలు ఉండదు. లెగ్గిన్స్ మీద పెట్టుకోవచ్చు, శారీస్ మీద కూడా బాగానే ఉంటాయి, సింపుల్ గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఎవరు పెద్దగా హెవీగా అయితే పెట్టుకోవట్లేదు కదండి, సింపుల్ గానే కదా పెట్టుకుంటున్నారు. దానికోసం అనేసి ఎక్కువ మనకి ఫ్యాన్సీలో ఎక్కువైతే మోడల్స్ అయితే వస్తున్నాయి అన్నమాట అండి. అలాగే మన షాప్ అడ్రస్ అయితే నేను చెప్తున్నానండి. తెలిసిన వారికి అయితే కాదు, తెలియని వారు కొత్తగా చూసిన వారు ఉంటారు కదా, వాళ్ళకైతే మన షాప్ అడ్రస్ అయితే చెప్తున్నానండి నేను. కాకినాడ ఖజానా జ్యువెలరీ పక్క సందులో ఉంటదండి, దేవాలయం వీధి ఖజానా జ్యువెలరీ పక్క సందులో, పార్కింగ్ పక్క సందులో ఉంటది మన షాపు. కనకదుర్గ సిల్వర్ షాప్ అనేసి ఉంటదండి. హోల్సేల్ షాప్ ఉంటదండి, పక్కనే ఉంటది, పార్కింగ్ పక్కనే. ఇదిగోండి చూసారండి, ఇది అయితే చాలా బాగుందండి మోడల్ అయితేనే. మనకి చైన్ వస్తది, సన్నగా వస్తదండి చైన్. అలాగే దీనికి ఒక 3-4 కలర్స్ ఎనామిల్ అయితే వస్తది మాట అండి. చాలా బాగుంటది, ఏమీ హెవీగా ఉండదు. అలానే చాలా సింపుల్ గా ఉంటది అన్నమాట. అసలు ఒక హ్యాంగింగ్ గానీ ఏమీ ఉండదు, ఓన్లీ థ్రెడ్ లా ఉంటది అన్నమాట, అంతే అండి. ఇలాగా మనకి కలర్స్ వచ్చి చాలా బాగుంటదండి పట్టి. మనం పిల్లలు పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. పెద్దవాళ్ళు పెట్టుకున్నా కూడా బాగానే ఉంటది. ఇదిగో చూసారండి ఎంత సన్నగా ఉందో. ఇప్పుడు సన్నగా అడుగుతారు కదండి, ఇందులో ప్లెయిన్ కూడా ఉన్నాయండి. నేనైతే మీకు ఇలా కొంచెం ఫ్యాన్సీగా ఉంటాయని చెప్పేసి కలర్స్ బాల్స్ కానీ ఇలా కలర్స్ ఉన్నాయన్నీ కూడా నేను చూపిస్తున్నాను. ఇందులోనే మనకి ప్లెయిన్ కూడా ఉంటాయండి, ప్లెయిన్ లో కూడా ఉంటాయి. నేను తర్వాత వీడియో అయితే చేసి చూపిస్తానండి మీకు. ప్లెయిన్ లో పట్టీలు కూడా అన్ని చూపిస్తాను. ఇవి తక్కువ వెయిట్ అండి, హెవీ వెయిట్ కూడా మన దగ్గర ఉంటాయండి. దగ్గర ఒక 250 గ్రామ్స్ అలా ఉంటాయన్నమాట. 250 గ్రామ్స్, 300 గ్రామ్స్ వరకు కూడా మనకి పట్టీలు అయితే అవైలబుల్ గా ఉంటాయండి. పట్టీలు అన్ని కూడా ఎక్కువ వెయిట్ లో, హెవీ వెయిట్ లో అయితే మనకి పట్టీలు అయితే ఉంటాయండి. మీకు ఏదైనా మీ దగ్గర మోడల్ ఏదైనా ఉన్నా కూడా మనకి మీరు ఫోటో పెట్టి నన్ను అడిగినట్లయితే నేను మన దగ్గర ఉన్న మోడల్స్ లో ఏమన్నా ఉంటే మీకు వీడియో చేసి నేనైతే చూపిస్తానండి. హెవీ పట్టీలు ఏమన్నా కావాలని అంటే కనుక. ఇది చూసారండి, ఇది ఒకటి చాలా బాగుంటది. ఇది ఏంటంటే చిన్నగా మనకి బాతు టైప్ లో వస్తుంది అన్నమాట అండి. చిన్న బాల్ వచ్చి దానికి కలర్ బాల్ వస్తుంది, దానిపైన చిన్న బాతులా వస్తుంది అన్నమాట అండి. ఇది కూడా చాలా బాగుంటది. ఇదిగోని చిన్నగా ప్లెయిన్ బాల్స్ వచ్చి సిల్వర్ లో ప్లెయిన్ బాల్స్ వస్తాయి. ఇలా ఆరెంజ్ కలర్ లో డక్ మోడల్ లో ఉంటది అన్నమాట అండి. ఇది కూడా బాగుంటది, పెట్టుకోవడానికి చాలా బాగుంటది, నీట్ గా ఉంటదండి. హెవీ కాకుండా నీట్ గా ఉంటది. ఏ డ్రెస్సుల మీద అయినా కూడా మ్యాచింగ్ కూడా పెట్టుకోవచ్చండి మనం. ఇంకొంచెం చూసారండి, బాగుంది కదండి. సన్నగానే ఉంటాయండి, హెవీ అయితే ఏమీ ఉండవు, సన్నగా ఉంటాయండి. అలాగే ఇప్పుడు మనకి శ్రావణ మాసం వస్తుంది కదండి, మనకి పూజ ఐటమ్ అయితే చాలా వరకు కొత్త న్యూ కలెక్షన్ అంతా కూడా మనకి తీసుకొచ్చారండి. మీకు ఏదైనా ఐటమ్ కావాలంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా పూజ ఐటమ్ ఏమన్నా కావాలంటే నేను వీడియో చేసి అయితే మీకు చూపిస్తాను. ఏదైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. అన్నీ కూడా ఉంటాయండి మన దగ్గర. కలశాలు కానీ, నెక్స్ట్ 108 ఫ్లవర్స్ కానీ, లక్ష్మీదేవి విగ్రహాలు, గణేష్ విగ్రహాలు, అలా చాలా వరకు అయితే మన దగ్గర ఉంటాయండి. అన్ని పూజకు సంబంధించిన అన్ని కూడా మన దగ్గర ఉంటాయండి. సిల్వర్ లో గౌరీదేవులు కూడా ఉంటాయండి. మీరు ఎవరన్నా గౌరీదేవి చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి గౌరీదేవి అని చెప్పేసి వీడియో అని టైప్ చేసినట్లయితే మీకు గౌరీదేవి వీడియో వస్తుంది, చూడొచ్చండి. గౌరీదేవిలో సైజులు అన్ని కూడా ఉంటాయండి మనకి, అన్ని కూడా మీరు చూడొచ్చండి. ఇది చూసారండి, ఇది వేరే మోడల్ మాట. చిన్న చిన్నగా బాల్స్ వచ్చి మనకి చిన్న హ్యాంగింగ్ అయితే వచ్చింది మాట అండి. ఎనామిల్ వచ్చి ఒక బాల్ కి హ్యాంగింగ్ వచ్చింది. ఇది చాలా సన్నగా ఉందండి, ఈ పట్టి అయితే చాలా సన్నగా ఉంది, తక్కువ వెయిట్ లోనే వచ్చింది మాట అండి. ఇది 3000 పడుతుంది. ఇది వెయిట్ మనకి దగ్గరగా ఒక 3 తులాలు ఉందన్నమాట, ఎక్కువేమీ లేదు. 3000 పడుతుంది అన్నమాట అండి. ఇది చూసారండి, నేను కలర్స్ అన్ని కూడా పెట్టి చూపిస్తున్నాను. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో, చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి కదండి అన్ని కూడాని. అలాగే మీకు ఏదైనా నచ్చినట్లయితే నాకు తప్పకుండా మీరు స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదండి, దానికి స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే నేను ఎంత పడుతుంది ఏంటన్నది కూడా నేను మీకు చెప్తానండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దండి. మీరు లైక్ చేసిన వారైతే మన వీడియో కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఓకే అండి, ఉంటానండి.